Welcome to JLTV 7 news. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ మూలంగానే కురుమలకు ప్రత్యేక గుర్తింపు వచ్చిందని చిట్టం శైలేంద్ర కురుమ అన్నారు. స్వాతంత్ర్యం రాకముందే మన కురుమ సంఘం ఏర్పాటైందని, ఆనాటి కుల పెద్దలు ఎంతో శ్రమించి సంఘాన్ని ఏర్పాటు చేశారని ఆయన అనేక విషయాలను వెల్లడించారు. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ముగిసిన తర్వాత జంట నగరాల కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి అయిన చిట్టెం శైలేంద్ర కురుమ JLTV 7 ప్రతినిధి మాట్లాడుతూ రాష్ట్ర కురుమ సంఘం విషయాలను వెల్లడించారు. రాష్ట్రంలో మొట్టమొదటి కుల సంఘం ఒక కురుమ సంఘమేనని కూడా ఆయన వివరించారు. అయితే కురుమలను కూడా యాదవులుగా పరిగణించడంతో కురుమలు రాజకీయంగా ఎదగలేకపోయారని పెద్దలు యెగ్గె మల్లేశం కురుమ గారు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన నాటి నుంచి సంఘం అభివృద్ధి పదంలో పయనిస్తూ కురుమలకు ప్రత్యేక గుర్తింపు వచ్చిందని చిట్టెం శైలేంద్ర అన్నారు. రాష్ట్రంలో మన కురుమ సంఘానికి మంచి పేరు వచ్చిందని, అలాంటి సంఘంపై బురద జల్లే కార్యక్రమాలు మానుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఎన్నికల్లో ఎవరైనా సరే పోటీ చేయవచ్చని, కానీ కాలు బట్టి లాగొద్దని పదే పదే సంఘంపై అధ్యక్షుడు యెగ్గె మల్లేశంపై విమర్శలు చేస్తున్న కొందరిపై ఆయన పరోక్షంగా విమర్శలు గుప్పించారు. యెగ్గె మల్లేశం నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందిన మన ఈ సంఘం మరింత బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా శైలేంద్ర విజ్ఞప్తి చేశారు. మరి ఆయన మాటల్లోనే విందాం. మరి
కుర్మకుల సోదరి సోదరులకు ముందుగా నా శరణార్థులు. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మన సంఘం ప్రాంగణంలో శ్రీ యెగ్గె మల్లేశం గారు మన పతాకావిష్కరణ చేసి ఘనంగా జరుపుకున్నాము. ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్కరూ పదాధికారులు ఇక్కడ హాజరయ్యి ఎంతో వాళ్ళ ఆనందాన్ని పంచుకున్నారు. చాలా సంతోషమైన విషయము. అదేవిధంగా నా పేరు చిట్టం శైలేంద్ర, నేను జంట నగరాల ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు కొన్ని మీ ముందు ఈ పూర్వోత్తరాలు మన కుర్మ సంఘం గురించి నేను తెలపాలనుకుంటున్నాను. మన కుర్మ సంఘము 1946 అంటే స్వాతంత్రానికి ముందున్న స్థాపించబడ్డది. అప్పటి వరకు కూడా మన జంట నగరాల్లో కానీ, మొత్తం సిటీలో కానీ, అక్కడ ఇక్కడ రాష్ట్రంలో కానీ ఎలాంటి కుర్మ సంఘాలు లేవు. మొట్టమొదటి సంఘం అన్నదే. ఏ కులానికి కూడా సంఘం లేదు అప్పుడు. అప్పటి పెద్దలు వాళ్ళ ధైర్య సాహసాలు ఒప్పుకోవాలి. ఏ విధంగా రజాకారుల ముందు ఒక సంఘాన్ని స్థాపించడం అంటే చాలా ధైర్యంతో కూడుకున్న విషయము. అలాంటి సంఘాన్ని అప్పుడు పెద్దలు స్థాపించి దినదినాలు చెంది అభివృద్ధి చేసినారు. అదేవిధంగా ఆ రోజుల్నే అనేది ఈ హుస్సేన్ బ్రిడ్జ్లో వాళ్ళు ఈ జాగా ప్రస్తుతం ఉన్న మన స్థావరాన్ని సొంత డబ్బులు పెట్టి వాళ్ళు దాన్ని స్వాధీనపరుచుకున్నారు. అక్కడి నుంచి అప్పటి నుంచి ప్రతి ఒక్కరాన్ని చిన్న చిన్న మడిగిలేసి చేసి ఆ విధంగా ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందుతూ వచ్చిండ్రు. అది మనం ముందుకు దాన్ని కొనసాగించాలి. కొనసాగించాలంటే ఏం చేయాలి? మనం ఐక్యమత్యంగా ఉండాలి. కొన్ని సందర్భాలల్లో మన కుర్మా అంటే ఎవరు గుర్తుపట్టే వాళ్ళు కాదు.
కుర్మ అంటే యాదవులు అనేవారు. మన కుర్మస్తులు కులస్తులు కూడా యాదవులు అని చెప్పుకునేది అనమాట, వాళ్ళ సొంత రాజకీయ దానికో మన దేనికో. అట్లాంటి మన కింది స్థాయి నుంచి యెగ్గె మల్లేశం గారు అధ్యక్షులు అయిన తర్వాత మొత్తం telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కుర్మ అంటే ఒక కులము, ప్రత్యేకమైన కులం అనే గుర్తింపు తీసుకొచ్చినారు. వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రస్తుతము కులాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం మనకు ఉండాలి. కాబట్టి ఒకరి కాళ్ళు ఒకరు గుంజుకునే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే మనకు చాలా పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి సంఘానికి. మనం ఎన్నో విధాలుగా ఆదుకుంటున్నాము బీద వాళ్ళను సంఘంలో రాజకీయంగా కూడా ఎదుగుతున్నాం మనము. అలాంటప్పుడు మనం ఈ రాజకీయంగా ఎదుగుకునే టైంలో మళ్ళీ దాని తర్వాత మన ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్ అయ్యి మన కులాన్ని సేవ చేసుకున్న సందర్భంలో ఎవరో ఒకరు ఈ సంఘానికి ఎలాంటి సేవ చేయకుండా, ఎలాంటి అన్న డబ్బులలో కూడా సాయం చేయకుండా వాళ్ళు ముందుకొచ్చి కాళ్ళు గుంజడం అనేది సబబు కాదు. రండి, ప్రతి ఒక్కరు రండి. మన దాని తర్వాత ఇది మన సంఘం, మన కులం, మనం ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేసుకోవాలి. కానీ కులాన్ని మాత్రము రోడ్డు గీడ్చకండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి మనం ఆ కులాన్ని మనం ఎంత అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేసుకోవాలని మన కులాన్ని మనము కించపరచకుండా మనం ప్రయత్నం చేయాలి. అందుకని మీరు కలిసికట్టుగా రాండి, ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్లో పోటీ చేయండి, కానీ బురద జల్లే ప్రయత్నం చేయకండి. వాస్తవాన్ని చెప్పండి. అక్కడ వాస్తవాలు వేరే, మన బయట మాట్లాడేది వేరే ఉన్నది. కాబట్టి అక్కడ ఏంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేసి మన కులాభిమానాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్తామో దాని గురించి పాటుపడండి. ధన్యవాదాలు.